నాకైతే మనం చేస్తాడా మనం చూడండి సార్, వీడియో అంత రిస్క్ ఉంటాయిగా. ఐదు నిమిషాలు పెట్టే తర్వాత వీడియో.
లంకమ్మ తల్లి ఆశీస్సులతో ముందుకు వస్తున్న అమ్మవారికి ముందుగా నమస్కరించి చెప్తున్నా, అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరికీ మీ అందె శ్రీరామూర్తి గారి నమస్సాంజలు. అలాగే మా నేత వైఎస్ షర్మిలారెడ్డి గారు నాయకత్వంలో అవనిగడ్డ నియోజకవర్గంలో మీ ముందుకు వస్తున్నాను. అందరూ ఇంటింటికి ప్రతి ఒక్కరిని కలిసి అమ్మ ఆశీస్సులతో ముందుకు వస్తున్నా. మీ ఇంటింటికి గడప గడపకి మీ ఆశీర్వాదంతో మళ్ళీ గెలిచి అమ్మవారి మొక్కు తీర్చుకొని మీ ముందుకు వస్తా. పెద్ద ఉద్దండలతో ఫైట్ చేస్తున్నాం. వైసీపీ ఎమ్మెల్యే రమేష్ బాబు, అలాగే జనసేన అభ్యర్థి బుద్ధప్రసాద్ గారు ఉద్దండలతో ఫైట్ చేస్తున్నాం. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మాకు కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకేసి అమ్మ ఆశీస్సులతో మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. అలాగే రేపటి నుంచి ఇప్పుడు నియోజకవర్గం ఉలిక్కుపడేలా పెద్ద రథయాత్ర మొదలుపెట్టాం. ఈ కార్యక్రమం సాయంత్రంలాగా ముగించుకుని రేపటి నుంచి ప్రతి గ్రామం గ్రామంకి ఇచ్చేసి మీ ఆశీర్వాదం తీసుకుని ముందుకెళ్తానని మీ అందె శ్రీరామూర్తి, అవనిగడ్డ నియోజకవర్గ అభ్యర్థి. అందరికీ నమస్కారం. కలుస్తా, మళ్ళీ వచ్చి పర్సనల్ కలుస్తా.
అట్టే అన్నగారు,
ఈ రింగ్ రోడ్డు కార్యక్రమం మొత్తం నియోజకవర్గం రౌండ్ వేస్తున్నాం.
అలాగే అలాగే అట్టగే అన్నగారు.
నమస్తే.